గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ప్రజాప్రతినిధులు, గౌరవనీయులైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమారి ఐఏఎస్ గారు, ఇంకా సీనియర్ అధికారులు చాలామంది వేదికపై ఉన్నారు. ప్రజాప్రతినిధులందరికీ, సీనియర్ ఆఫీసర్స్, మన చీఫ్ సెక్రటరీ గారు సి జానా గారు IAS, commissioner civil supply DS Chauhan గారు ఐపీఎస్, గోపి ఐఏఎస్ గారు, యస్మిన్ బాషా ఐఏఎస్ గారు, ఇంకా అగ్రికల్చర్ ఏడి విజయ్ కుమార్ గారు, మన జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారు, ఏసీ రెవెన్యూ బెన్షాలోం గారు, మేడం గరిమా ఐఏఎస్ గారు, కాడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారు, డీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, అందరికీ స్వాగతం పలుకుతుంది వేదిక. ఈ వెలుగుతున్న జ్యోతి మన ఈ గ్రామం నుంచి ప్రతిష్టాత్మకంగా ప్రజలకు ప్రత్యక్షంగా ఉపయోగపడే ఇందిరమ్మ ఆత్మీయ పథకం, రైతు భరోసా, రేషన్ కార్డులు, మరి ఇందిరమ్మ ఇళ్ళు, ఆత్మీయ భరోసా. భరోసా అంటేనే ప్రజాపాలన, ప్రభుత్వం ప్రజల కోసం, ప్రజల వల్ల, ప్రజల చేత నడిచే ప్రజాస్వామ్యానికి పరిపూర్ణమైన అర్థాన్ని ఇచ్చిన గణతంత్ర దినోత్సవం రోజు ఆనరబుల్ సీఎం ప్రత్యేకించి మన ఊరు రావటం మనందరి అదృష్టం అని భావిస్తూ, ఈరోజు తన నియోజకవర్గం నుంచి ముందుగా రైతు భరోసా లబ్ధిదారులకు లాంఛనంగా చెక్ అందజేస్తున్నారు. ఆనరబుల్ సిఎస్ గారికి ధన్యవాదాలతో సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చంద్రవంచ గ్రామ రైతులు అందరూ రైతులే కదా, లేచి నిలబడి చప్పట్లు కొట్టండి దయచేసి అందరూ. Please give a standing ovation to honourable CM for రైతు. చంద్రవంచకే ఇంతమంది రైతులకు, 734 మంది రైతులకు భరోసా. ఇక్కడ ఐదుగురు రైతులే తీసుకున్నారు. మరి సీఎం గారు వేదిక కాబట్టి దీన్ని లాంఛనంగా ఐదుగురికి ఇస్తారు, కానీ అందరికీ అందుతుంది. ఆత్మీయ భరోసా కింద ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 1,98,000 రూపాయల చెక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒక్కసారి మీరందరూ చెప్పాలి, తెలంగాణ అంటేనే ఇండ్లు అంటే ఏం పేరు గుర్తొస్తుంది? అందరు గట్టిగానండి, ఏం ఇండ్లు? జోర్సే ఔర్ ప్యార్సే, ఏమి ఇండ్లు? ఇందిరమ్మ ఇండ్లు. 11 కోట్ల 80 లక్షల రూపాయలు, 11 crores 80 lakhs worth proceedings ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు రేషన్ కార్డులు. నిరంతరం సేవ చేసినప్పుడు తాను అనుకున్నది సాధించటం ఎలా సాధ్యమో నిరూపించిన గౌరవనీయులైన అందరి నోట అన్ని వేళలా పలికే మాట అమ్మ. అమ్మని గృహ విజేత, గృహ నేత, ఇంటి నాయకురాలు. అందుకని ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ కూడా తల్లి పేరు మీద ఇవ్వాలన్నది ఆనరబుల్ సీఎం గారి సంకల్పం. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశం మీ అందరి చప్పట్ల మధ్య ఆనరబుల్ సీఎంస్ మెసేజ్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు బీద.
ఆ ఆలోచనతోనే గతంలో రైతు భరోసా 5,000 ఉంటే 10,000 రూపాయలు సంవత్సరానికి ఉంటే ఈసారి ఇంకా ధరలు పెరిగినాయని ఈనాడు రైతు భరోసా పథకం కింద ఎకరాకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ప్రతి సంవత్సరం దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు ఈనాడు రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు 12,000 రూపాయలు ఇవ్వాలని ఆ పథకాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండే దాదాపుగా 70 లక్షల మంది రైతు శాసనసభ నియోజకవర్గం చంద్రవంచ నుంచి ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈరోజు జనవరి 26 బ్యాంకులకు హాలిడే ఉన్నది. రాత్రి 12 గంటల తర్వాత ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి 12 గంటల తర్వాత ప్రతి ఎకరాకు 6,000 రూపాయలతోని మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందుకే ఈనాడు భూమి లేని నిరుపేదలకు, ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వాళ్లకు ఖచ్చితంగా సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వాలని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని ఇవాళ చంద్రవంచలో ఈ గ్రామ పంచాయతీలో ప్రారంభించుకున్నాం. దాదాపుగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం 10 లక్షల కుటుంబాలకు మేలు జరగబోతుంది. ఇవాళ భూమి లేని నిరుపేదలను, ముఖ్యంగా దళితులను, గిరిజనులను, ఆదివాసులను, బలహీన వర్గాలను ఆదుకోవడానికి పథకం తీసుకొచ్చినాం. వాళ్ళ ఖాతాలో కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు వేయబోతున్నాం. వాళ్ళ నగదు కూడా రాత్రి 12 గంటల తర్వాత బదిలీ కాబోతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా.
అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి మనం రాబోయే 2.5 నెలల్లో కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఇండ్లు మనం ఇచ్చుకోబోతున్నాం. ఇవి సరిపోవు. ప్రతి సంవత్సరం సరాసరిగా 4,000 ఇండ్లన్నా ఇచ్చి రాబోయే 4 ఏళ్ల 15 నుంచి 20 వేల ఇందిరమ్మ ఇండ్లు ప్రతి పేదవాడిని ఒక ఇంటి వాడిని చేసే బాధ్యత ఈరోజు నేను తీసుకుంటా మీ సోదరుడిగా. చంద్రశేఖరరావు గారు గొప్ప మేధావి, 80,000 పుస్తకాలు చదివిండు. వాళ్ళ కొడుకేమో అమెరికాలో చదువుకున్నా అంటాడు. 80,000 పుస్తకాలు చదువుకున్న ఆయన కానీ అమెరికాలో కంప్యూటర్ చదువు చదివచ్చిన ఆయనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలకు రేషన్ కార్డు ఇవ్వాలనే కనీస జ్ఞానం లేదు. 10 ఏళ్ళు ఎదురు చూసిన రేషన్ కార్డులు ఇవ్వలే. అందుకే ఇవాళ ప్రతి గ్రామంలో ఉన్న పేదవాడికి రాష్ట్రం మొత్తంలో 30-40 లక్షల కుటుంబాలకి ఇవాళ రేషన్ కార్డులు లేని ప్రతి వాళ్లకు రేషన్ కార్డు ఇవ్వాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. రేషన్ కార్డు ఇచ్చిన ప్రతి వాడికి సన్న బియ్యం పంచే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీ అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి మన ప్రభుత్వ అధికారులను గ్రామాలకు పంపించినాం. ప్రతి 6 నెలలకు క్రమము తప్పకుండా అధికారులను గ్రామాలకు పంపిస్తున్నాం. గత 10 ఏళ్లలో ఎప్పుడైనా అధికారులను చూసిండ్రా అని నేను అడుగుతున్నా. ఎప్పుడైనా చూసిండ్రా? కలెక్టర్లను చూసిండ్రా? ఆర్డీఓలను చూసిండ్రా? ఎంఆర్ఓలను చూసిండ్రా? అధికారులు ఎవరైనా మన గ్రామాలకు వచ్చిండ్రా? ఇప్పటికే 3 సార్లు మనం గ్రామ సభల ద్వారా గ్రామాలకు అధికారులను పంపించి ప్రజల దగ్గరికి పంపించి ప్రజా పరిపాలనలో ప్రజలకు మీరు జవాబుదారీతనంగా ఉండాలి, ప్రజలకు వెళ్ళి వివరించండి అని చెప్పి ప్రతి అధికారిని గ్రామ బాట పట్టించినాం. గతంలో పని కావాలంటే ఫామ్ హౌస్కు పోవాల్సి ఉండే, కానీ ఇప్పుడు ఆ విధానం మార్చినాం. ప్రజల దగ్గరికే అధికారులను పంపించినాం, ప్రజల దగ్గరికే ఎమ్మెల్యేలను పంపించినాం, ప్రజల దగ్గరికే మంత్రులను పంపించినాం, ప్రజల దగ్గరికే ఈరోజు ముఖ్యమంత్రి కూడా వచ్చిండు. ప్రజలే రాజులు, ప్రజలే పాలకులు. ప్రజల దగ్గరికి ప్రభుత్వ అధికారులైనా మంత్రులైనా ముఖ్యమంత్రులైనా ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిందే, ప్రజల ముందు నిలబడాల్సిందే అని మన ప్రభుత్వం వచ్చినాక మార్పు తీసుకొచ్చినాం. ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిందే, ప్రజలు అడుగుతారు, ప్రజలు కడుగుతారు, ప్రజలకు జవాబు చెప్పాల్సిందే అని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి పంపించినాం. అందుకే రాష్ట్రంలో ఉండే అధికారులు మొత్తం ఇవాళ కొడంగల్ శాసనసభ నియోజకవర్గం చంద్రవంచ గ్రామానికి వచ్చిందంటే ఇది ప్రజా పరిపాలన అంటే.